అది ఇంకా గోరింట నీళ్ళు ఉంటే మనకి ఇచ్చేది లేరు కాబట్టి నార్మల్గా చేసుకున్నాం. తోట పోతుంది అటు రన్నింగ్ షర్ట్ పోతుంది, రన్నింగ్ షర్ట్ పోతుంది.
ఏం కనబడుతుంది ఆడ? ఏమబ్బాయి, దర్శనాలు పోయినావా? ప్రోగ్రామ్ నేను అడ్డం వచ్చినాను. నువ్వు ఏమన్నా బాగున్నారు? ముందుకు రాలేదు నువ్వు, సెంటర్ కన్నా పోరా.
టాబ్లెట్ కూలింగ్ ఏం కాకూడదు. అది ఇంకా గోరింట నీళ్ళు ఉంటే మనకి ఇచ్చేది లేరు కాబట్టి నార్మల్గా చేసుకున్నాం. తోట పోతుంది అటు రన్నింగ్ షర్ట్ పోతుంది, రన్నింగ్ షర్ట్ పోతుంది.
ఎట్లుండా? ఏం కదా, బాగున్నా?
ఉండేది. అది గుర్తు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
అందరికీ నమస్కారం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీ మద్విరాట్ Pothuluri Veerabrahmendra Swamy మఠం నందు ఈ రోజు నుంచి అనగా 4/5/2025 నుంచి 9/5/2025 వరకు అత్యంత వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు, ఆరాధన, గురు పూజోత్సవాలు జరుపుతున్నాము. ఇందులో ప్రధానంగా 7వ తేదీ స్వామివారి సజీవ సమాధి నిష్ట వహించిన దినం, పవిత్ర దినం. 8వ తేదీ స్వామివారి బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. ఈ రెండు దినాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా 9వ తేదీ మహాప్రసాద వినియోగం. ఈ మూడు ముఖ్య పర్వదినాలు. ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా మనం ఈ మన జిల్లా ఈ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రం నుంచి తమిళనాడు, కర్ణాటక, మన చుట్టుపక్కల జిల్లాల నుంచి అంతా కూడా అనేక మంది భక్తులు వస్తారు. సుమారుగా 1,00,000 మంది భక్తులు ఈ 4 రోజుల పాటు ఈ యొక్క మఠాన్ని సందర్శించి తమ యొక్క ఈ యొక్క కోరికలు తీర్చుకోవడం, తమ యొక్క కానుకలు సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా ఎండ వేడి ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కడ కలువ పందులు అవసరం అక్కడంతా కలువ పందులు ఏర్పాటు చేయడం జరిగింది. సులభంగా దర్శనం ఏర్పాటు చేయడానికి క్యూలైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. Brahmangari Matham అత్యంత అలంకృతంగా ఉండడానికి మంచి లైటింగ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా వచ్చే భక్తులకంతా కూడా చల్లటి నీళ్లు అందించడానికి ఏర్పాటు చేయడం, మజ్జిగ, వీలైనంత వరకు అందరికీ ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేయడం, వచ్చిన వాళ్ళకంతా ప్రసాదం, బ్రహ్మంగారి ప్రసాదాన్ని అందజేయడం అనేది ప్రధాన లక్ష్యంగా సులభంగా దర్శనం చేసుకునే విధంగా, అదేవిధంగా మఠం పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రంగా ఉండే విధంగా కూడా మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా వివిధ శాఖల అధికారులతో కూడా ఒక 2 రోజుల క్రితం ఆర్టీఓ గారి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ యొక్క 4 రోజులు ఈ యొక్క వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా స్థానిక ప్రజలు, మీడియా సహకారం, మా యొక్క సిబ్బంది, అదేవిధంగా భక్తులు, దాతలు, వాలంటీర్ల సహకారంతో అందరికీ కూడా సులభంగా దర్శనం చేసి అందరూ కూడా సంతోషంగా ఈ ప్రాంతం దర్శనం చేసి వెళ్ళే విధంగా.